ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా యొక్క శుభ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం 7:8 ప్రకారం కార్యారంభం కంటే కార్యాంతము మేలని దానియేలు గ్రంథము 5వ అధ్యాయం నుంచి కొన్ని భాగాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము కూడా మరొక భాగాన్ని మనం తలస్తాం. ఎందుకంటే బెల్షస్సరు రాజు తాగి మత్తుడిగా ఉండి ఆ తర్వాత కర్ర రాయి బొమ్మలకు మొక్కుతూ మొక్కేవాడే కాకుండా దేవుని సంబంధమైన పాత్రలను తెచ్చి తాగుతూ చేస్తున్న సందర్భంలో పరలోకం నుంచి ఒక అరచేయి ఆకాశం వచ్చేసి అక్కడ ఒక రాత రాయబడింది. ఆ రాత ఎవరు చెప్పలేదు. వాడు ఎవరు నర్సిస్తున్నాడు? జ్యోతిష్కులను, తర్వాత కల్దీలను, గాడి విద్య గల వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళు పట్టుకున్నాడు. నిజమైన దేవుని ఎరిగినటువంటి కుటుంబంలో పుట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఒక చక్కని తన యొక్క భార్య వచ్చి చక్కని ఆలోచన చెప్పింది. అయ్యా, మన దేశంలో పలానా ఆయన ఉన్నాడు, నీ తండ్రికి అన్నాడు. ఒక కుటుంబంలో జరిగినటువంటి విషయం కోడలకు గుర్తుంది కానీ ఈయన గుర్తులేదు. ఎందుకంటే తాగుబోతానికి గుర్తులు ఉండవు, తాగుబోతానికి గుర్తుండదు. చెప్పాం కదా, ఇంతకుముందు చెప్పినాం కదా, కట్టడాలు మర్చిపోతారు, న్యాయం మర్చిపోతారు, వాళ్ళ జీవితాలే మర్చిపోతారు తాగుబోతులకు. తెలుసు, మీకు తెలుసు. నోవాహు అంత పెద్ద భక్తుడే తాగి ఏమైనాడు మనకు తెలుసు. అందుకనే ఇట్లా బైబిల్లో చాలా మంది ఉన్నారు. తాగినటువంటి తాగుడు అనేది ఎంత గొప్ప నష్టాన్ని కలుగజేస్తుంది. లోతు విషయం చెప్పొచ్చు, ఇంకెవరు రకరకాలు చెప్పొచ్చు. బైబిల్ ప్రకారం కరెక్ట్ కాదని చెప్పేసి మనం దాన్ని చదివినాం, తెలుసుకున్నాం. ఇట్లాంటి సందర్భంలో ఏం చేయబడింది అంటే, తన చక్కని యొక్క ఆలోచన చెప్పింది దానియేలు గారి గురించి. ఇప్పుడు దానియేలు గారు పిలిచినాడు. పిలిచినప్పుడు ఆయన అంటున్నాడు, ఏమన్నాడో గమనించండి. ఇక్కడ కూడా ఒక చిన్న భాగాన్ని మనం తలస్తాము. 16వ వచనం, దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 16వ వచనంలో ఇక్కడ అంటాడు, లేక 14వ వచనంలో ఏమంటాడు, 13వ వచనంలో పిలిచినారు. అప్పుడు వారు దానియేలు పిలువనంపించిరి. అతడు రాజు ఇట్లా నేను రాజాగు నా తండ్రి దినములలో ఇక్కడ నుండి తీసుకుని వచ్చిన రాజాగు నా తండ్రి యూదులలో నుండి ఇక్కడ తీసుకుని వచ్చిన చెర సంబంధమగు యూదుల్లో నుండి దానియేలు నీవే కదా అని అడిగినాడు. చూసినారా, అతను ఏ పరిస్థితిలో తీసుకొచ్చినా కూడా దానియేలు గారు ఎట్లాంటి దేవుని కొరకు నమ్మకంగా ఉన్నారు. షడ్రక్ మెషక్ ఏ విధంగా ఉంటున్నారు ఈ తాగుబోతుల రాజ్య కాలంలో. దేవుని బిడ్డలారా, దేవుని దాసులారా, మనము కూడా ఇలాంటి యొక్క దానియేలులాగా ఈ రాజులు తాగుబోతుల రాజ్యంలో ఉన్నాం మనము. ఎక్కడ చాలాసార్లు చూస్తూ ఉంటే క్రైస్తవులు బాధ్యత గలవారంటోళ్ళు తాగుబోతులై సంఘాలను ఎంతో నష్టం చేసే దినాల్లో ఉన్నాం. ఇంకా కొన్నిసార్లు అట్లాంటి వాళ్ళ మాటలు సేవకులు మనం వినవలసి వస్తుంది. ఇట్లాంటి జలసగా తిరిగేటువంటి జలసరాయల యొక్క మాటను మనం వింటున్నాం. ఎందుకంటే బతుకులేదని ఇట్లాంటి రాజ్యం అయినా కూడా దానియేలు ఏ విధంగా సాక్ష్యం కలిగి ఉన్నాడో మనం చూస్తున్నాం. కాబట్టి నీవు నేను కూడా ఈ బెల్షస్సరు రాజులాగా తాగుబోతు వాళ్ళ మధ్యలో తాగుబోతుల క్రైస్తవుల మధ్యలో మనం ఉంటున్నాం. ఇంకా అతని గురించి చెప్పడము అంత మంచిగా ఉండదు. కాబట్టి ఇలాంటి మధ్యలో ఏమన్నాడు? నీవే కదా అని అంటే నేనే అన్నాడు. ఎందుకంటే దానియేలు అప్పుడు ఏమన్నాడంటే ఈ విషయం అంతా చెప్తున్నాడు. ఏమని? ఆ రాత గమనించండి. దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానము నీ ఎందున్నదని నిన్ను గూర్చి వింటిని. ఎప్పుడు వింటున్నాడు? సావుదల్లో వింటున్నాడు. ఇప్పుడు వింటున్నాడా? కాబట్టి ఎప్పుడు వినాలే? అందుకనే దేవుడిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటున్న వారులారా, దేవుడిచ్చే అవకాశాన్ని అట్లాంటి సమయం రాకముందే మనకు దేవుడు దేవుని వాక్యాన్ని అందిస్తున్నాడు. కాబట్టి ఈ వ్రాత దాని భావమును తెలియజెప్పవలనని జ్ఞానులను గాడి విద్య గల వారిని పిలిపించి కాని వారి సంగతి భావం తెలపలేకపోయిరి. అంతర్భావమును బయలుపరచుటకు కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును నీవు సమర్థుడవని నిన్ను గూర్చి విని ఉన్నాను. గనుక ఈ వ్రాతను చదువుటకు దాని భావమును తెలియజెప్పుటకును నీకు సౌఖ్యమైన ఎడల నీవు ఊదారంగు వస్త్రం కట్టుకుని మెడన సువర్ణ భూషణం ధరించుకొని రాజ్యంలో మూడవ అధిపతిగా ఏలుదువు. ఏం చెప్పినాడు? మంచి ఆశ పెట్టినాడు. డబ్బున్నోడు కదా, డబ్బున్నోడు. దీని భావం చెప్తే దాని భావం చెప్పుడు ద్వారా నీకు ఏం లాభం? అనుసరిస్తావా? అనుసరిస్తావా? అందుకని కొంతమంది బైబిలును ఏదో విమర్శలాగా ఇదేంది అదేంది విమర్శించే వాళ్ళు ఉంటారు. విమర్శించే వాళ్ళు సరే, ఏది ఏమైనా గమనించండి, ఇవి నీ వల్ల అవుతే ఏం చేస్తాడంటే ఆయన ఏం చేస్తాడు? సువర్ణ భూషణము, తర్వాత బట్టలు, ఇవన్నీ బాగా నీకు ఇస్తాను అని అంటే ఏం చెప్తున్నాడు చూడండి. దానియేలు గారి యొక్క విధానం చూడండి, గమనించండి. 17వ వచనం, 17వ వచనం. అందుకు నీ దానియేలు ఇట్లనెను, నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము, నీ బహుమానములు మరెవనికైనా ఇమ్ము. అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్తాను. అంటే ఏం చేయలేదు, నిర్హేతుకంగా ఈ దినాలలో డబ్బుల కొరకు లాభాల కొరకు చేసే వాళ్ళు ఉన్నారు, బోధలు చేసే వాళ్ళు ఉన్నారు, సేవ చేసే వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళుగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏం ఆశించలేదు, ఏం ఆశించలేదు చూసినారా? ఏమంటాడు దాని? నీ దానములు నీ యొద్ద ఉంచుకొను, నీ బహుమానాలు ఎవరికన్నా ఇయ్యి. దేని కొరకు? దేవుని బిడ్డలారా, దేవుని దాసులారా, దేవుని పరిచర్య చేసే వాళ్ళారా, దేవుని బాధ్యత గల వాళ్ళారా, విశ్వాసులారా, మనం దేవుని కొరకు ఏ విధంగా ఉండాలంటే ఏదో లాభం ఆశించి కాదు, లాభం ఆశించి కాదు. వాళ్ళు అన్నారు, ఎందుకంటే నీ కొరకు కాదు మేము, లేకుంటే నీకు చేసేది కాదు, దేవుడు మాకు ఏది ఇచ్చినాడో మేము దాన్ని తెలియజేస్తాం. అందుకనే ఈ చివరి దినాలలో ఈ రోజులు ఎట్లా తయారైపోయినామంటే మనము కూలి బోధలైపోయినాయి, జీతం బోధలైపోయినాయి. వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు చెప్పినట్టు మనం చేయవలసిన దినాల్లో ఉంటున్నాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం చేస్తున్నామా? లేక ఆశపడి వాళ్ళు ఇవ్వద్దని కాదు, ఇస్తే వాళ్ళకు పరలోకంలో బహుమానం ఉంటుంది.
ఇవ్వకపోతే వాళ్ళకే నష్టం, కానీ మనకు దేవుని దగ్గర ఉంటది బైబిల్ ప్రకారం. అందుకనే దానియేలు వాళ్ళ లాభాలను ఆశించి చెప్పట్లేదు. అరే నన్ను మూడో వానిగా ఏలనిస్తాడు, అధికారం దొరుకుతుంది, లేకుంటే నాకు బంగారం దొరుకుతుంది, ఊదా రంగు వస్త్రాలు దొరుకుతాయని ఆశించలేదు. ఈ దినాలలో ఆ కాలంలో దైవజనుడు భక్త్ సింగ్ గారి కాలంలో ఏ ఆశ లేకుండా నిర్హేతుకముగా వచ్చినటువంటి దేవుని దాసులు ఉన్నారు. ఆ దినాలలో ఆ విధంగా పెద్దలు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు. ఈ దినాలలో మొత్తము కూడా ఎక్కడ చూసినా కూడా లాభం కొరకు బాధ్యత గలవారైనారు, పరిచారకులైనారు, సేవకులైనారు. దీనిని బట్టి గొప్ప నష్టాన్ని, సమస్యను ఎదుర్కొంటూ వెళ్తున్నాం. కాబట్టి దానియేలు ఏమన్నాడు? నీ బహుమానాలు గిహుమానాలు ఎవరికైనా ఇచ్చుకో, కానీ దేవుడు నాకు ఏదైతే ఇచ్చినాడో ఆ వరాన్ని నేను ఈ రాతను చదివి ఏం చేస్తాడట. కాబట్టి దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నిరాశ పడబాకండి. మనం ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం, సేవ చేస్తున్నాం. కాబట్టి మనకు తగినటువంటి విధానంలో మనకు చెల్లించకపోవచ్చు, పొందకలేకపోవచ్చు ఫలం, అయినా దిగులు లేదు. ఇట్లాంటి చెప్పాలంటే మా జీవితంలో చాలా చెప్పగలం, చాలా చెప్పగలం. ఎంతో మంది బర్త్డేలు చేసి వచ్చినాము, ఏమి ఇవ్వకుండా పోయినటువంటి, ఏమి ఇవ్వనటువంటి వాళ్ళు ఉన్నారు. మా బర్త్డేలే కాదు, రకరకాల కూడికలు పెట్టినాము, మ్యారేజ్ డేలు చేసినాము. మళ్ళీ వాళ్ళకి ఏమైనా లేనోళ్ళ దరిద్రం అంటే కాదు, లక్షలు లక్షలు వస్తాయి. ఒకడు 1.5 లక్ష జీతం ఉంటుంది. భార్య భర్తలు వచ్చి బర్త్డే మ్యారేజ్ డే అనుకుంటాను, వచ్చేసి ప్రార్థన చేయించుకొని ఒక స్వీట్ ముక్కు ఇచ్చి ఏం చేసినారు, చినిగిపోయిన 50 రూపాయలు ఇచ్చినారు. చినిగిపోయినంటే 20 రూపాయలు 20 రూపాయలు చినిగిపోయినాయి, 10 రూపాయలు మొత్తం కలిపి 50 రూపాయలు ఇస్తే అది కూరగాయలు తీసుకొని పోతే జల్లం అన్నారు. ఇట్లాంటివి మా పొట్టలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో చేసినాము, ఆశించలేదు. అంటే వాళ్ళు ఇవ్వాలని కాదు, ఒకవేళ ఇస్తే వాళ్లకు పరలోకంలో బహుమానం ఉంటుంది, ఇవ్వకపోతే ఏముంటుంది, మనకుంటది. నేను చదువుతున్నాను, గమనించండి. ఇట్లాంటివి ఏమి నిరాశపడొద్దు. ఇట్లాంటివి మా జీవితాలలో ఎన్నో ఎక్కుంటూ వస్తున్నాము, నిరాయుధులుగా వెళ్తున్నటువంటి విషయం కాదు. అందుకని దానియేలు ఏం చేసినాడు, ఆయన ఏదో ఆశించి నేను చేయట్లే, నీ అన్ని ఎవరికన్నా ఇచ్చుకో, కానీ దేవుడు నాకు ఏది ఇచ్చినాడో మనందరి నిమిత్తము ఒక మాట నేను మీకు గుర్తు చేస్తాను. బైబిల్ చాలా విషయాలనే కానీ చెప్పలేం కదా. అందుకని ఏమన్నాడు, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 58లో ఇటు అంటాడు, కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారినై ఉండి ఎప్పటికీ ప్రభువు కార్యాభివృద్ధి యందు ఆసక్తి అన్నాడు. ఎవరు మనకి ఏమి ఇయ్యలేదని అనుకోదు, దేవుని పని చేస్తున్నాం మనం, దేవుడు మనకిస్తాడు. ఇక్కడ ఇవ్వచ్చు, ఇక్కడ ఇవ్వకపోయినా పర్వాలేదు, మనకు నిత్యత్వంలో పరలోకంలో బహుమానం ఉంది. దేవుని దాసుడు పౌలు అదే అన్నాడు. పౌలు అదే ఆశించి చేయలే, భక్తులు ఆశించి చేయలే, వాళ్ళు ప్రార్థన చేసినారు, దయ్యాలు వెళ్ళిపోయినాయి, భూతాలు వెళ్ళిపోయినాయి, అద్భుతాలు జరిగినాయి. ఏమన్నా ఆశించినారా వాళ్ళు? మాకు ఇది కావాలన్నారా?
మనం చూడగలము, పేతురు యోహాను దయ్యాలు వెలగొట్టిన అది పక్షవాయువు గలవాన్ని బాగు చేసినాడు. ఏం తీసుకున్నాడు? ఏం తీసుకున్నాడు? అందుకనే వాళ్ళు ఇవ్వాలనేది ఇవ్వద్దు అనేది విషయం కాదు. వాళ్ళు ధర్మం ప్రకారము వాళ్లకు ప్రతిఫలంగా పొందాలంటే ఇవ్వాలి. కానీ వాళ్ళు ఇవ్వడం లే, దానికి మనం ఏం అవసరం లే, ఇవ్వమని అవసరం లేదు, అట్లాంటిది కూడా అవసరం లేదు. వారు కుళ్ళు ముఖంతో మన ఆ డబ్బులు కూడా మనకు అవసరం లేదు. కానీ మనకు ఎవరిస్తారు? దేవుడిస్తాడు. దేవుని దాసులముగా దానియేలు వలె వాళ్ళు అదే అన్నారు, మా దేవుడు అగ్ని నుంచి విడిపించని సమర్థుడు, విడిపించకపోయినా కూడా మొక్కమన్నారు. ఏదో విడిపిస్తే అనేటువంటి విషయం లేదు. అట్లా ప్రభు కొరకు దైవజనుడు చేసినారు. అట్లనే పాతకాలపు సేవకులు ఆ విధంగా చేసినారు, దైవజనుడు కూడా ఆ విధంగానే వచ్చినాడు. మనకు బైబిల్లో ఆధారాలు అవే. మనకు మొన్నటి భక్తులు అట్లే చేసినారు. ఏవేవి నాకు లాభకరములు క్రీస్తు నిమిత్తం నష్టంగా అన్నారు. కాబట్టి ఇలాంటి విధానంలో దేవుని సేవ చేసే దాసులారా, మీకు అందరికి ప్రతిఫలం బహుమానం దేవుని దగ్గర ఉంది, మనకు నిరాయపడలేదు. కానీ ఇలాంటి యొక్క బెల్షస్సరు రాజు కాలము లాంటి కాలంలో ఉన్నాం మనం, బబులోని యొక్క కాలం లాంటి కాలంలో ఉన్నాం. వీళ్ళు ఎక్కడో అన్యులుగా లేరు. ఈ దినాల్లో క్రైస్తవ సంఘాలలో మందిరాలకు వచ్చేటువంటి వారు పలానా వాళ్ళు ఏమయ్యా వీళ్ళు తాగుతున్నారు అంటున్నారు, పలానా వాళ్ళు ఏంది తాగి ఇటు తిరుగుతున్నారు అంటున్నారు, పలానా వాళ్ళు ఏంది ఇటు చేస్తూ చెప్పేసి మనం వింటున్నాం. అలాంటి వాళ్ళ ప్రజల మధ్యలో దానియేలు వలె దైవ విధానంలో నీవు నేను జీవించే వాళ్ళంగా ఉందాం. అందుకనే దేవుడు చక్కని జవాబును అతనికి ఇచ్చినాడు. ఆ కల భావము చెప్పబడింది, చెప్పినాడు. మెనే మెనే టేకేల్ ఉపార్సీన్ అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఏమైపోయినాడు? చెప్పి ఏమన్నాడంటే గమనించండి, ఒక మాట నేను చెప్పి ముగించేస్తాను ఈ విషయాన్ని. ఆ భావం చెప్పినాడు. దాన్ని చెప్పడమే కాకుండా లాస్ట్ అనమాట ఏమైందనంటే 28, 29 బెల్షస్సరు సరే ఈ రాత యొక్క భావం ఏమనగా 25లో అంటాడు. ఈ భాగమేనగా ఏమన్నాడు అనగా ప్రభుత్వము విషయంలో లెక్క చూసి దాన్ని ముగించేసినాడు, అయిపోయింది. తర్వాత టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నువ్వు తక్కువ పడ్డావు, కనబడితివి. పెరేస్ అనగా నీ రాజ్యం నీ వద్ద నుండి విభాగించబడి మాదీలకును పారసికులకును ఇయ్యబడును, అయిపోయింది. బెల్షస్సరు ఆజ్ఞగా దానియేలుకు ఇవ్వవలసిన ఇచ్చినారు. కానీ 30వ వచనం, ఆ రాత్రి ఎందే కల్దీల రాజు బెల్షస్సరు ఏమైందట? హతుడైపోయినాడు. గమనించండి, హతుడైపోయినాడు. ఏమైనాడు? చచ్చిపోయినాడు. ఎందుకంటే చరిత్ర చెప్తుందండి, ఇద్దరు తాగుబోతుగా ఉండి తాగి ఉంటే మాదీయుల యొక్క రాజులు వచ్చేసి చంపేసినారు తాగుబోతుంది. మనకు బైబిల్లో కొంతమంది కనబడతారు తాగినటువంటి వాళ్ళు. నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను వినండి, సమయాన్ని బట్టి. డబ్బు, ఆస్తి, అంతస్తులు అని చెప్పేసి ఏం చేస్తారంటే తాగుబోతులుగా ఉంటారు. ఇక్కడ ఒక వ్యక్తి ఏం చేసినాడు, ఇది చరిత్ర ప్రకారంగా ఇటు తాగి ఉంటే ఏమైందంటే ఆ రాత్రి అని అంట. ఏ రాత్రి? అదే రాత్రి అతడు హతుడాయను అంటే ఇతడు మామూలుగా చచ్చిపోలే, ఏమైనాడు? ఇంకొక విషయం కూడా నేను చెప్తున్నాను. ఈ సంవత్సరం మనకు వాగ్దానం డేవిడ్ రికవరీడ్ ఆల్ అని. గమనించండి, వాళ్ళందరూ కూడా ఎవరైతే సిక్లాంగ్ మీద దండెత్తి దావీదు యొక్క విధానములో అంత దోసుకొని పోయినటువంటి వాళ్ళు ఏం చేసినారంట? నేను చదువుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా గమనించండి. ఎందుకంటే ఈ దినాలలో భయంకర దినాల్లో ఉన్నాం, త్రాగుబోతుల దినాల్లో ఉన్నాం. కాబట్టి వాళ్ళు తాగిపోయి ఏం చేశారంటే బాగా ఆడుతా ఉన్నారంట. చూడండి, 30వ అధ్యాయంలో 17వ వచనంలో ఉంటుంది. దావీదు సంగతి విని సంధ్యవేళ ఏం చేస్తున్నట్టు వాళ్ళందరూ పోయి 16వ వచనం 16, తర్వాత వాడు వారి దగ్గరకు దావీదు తర్వాత వాడు వారి దగ్గరకు దావీదును నడిపించగా ఫిలిష్తీయులు ఆ దేశంలో నుండి యూదా దేశంలో నుండి తాము దోసుకొని వచ్చిన సొమ్ముతో తులతూగుచు వారు ఆ ప్రదేశమంతటా చెదిరి అన్నపానములు పుచ్చుకొనుచు ఆటలాడుచు ఆట పాటలు సలుపుతున్నట్టు. వీళ్ళు కూడా తాగి ఏం చేసినారు? సలుపుతా ఉన్నారు. ఈ సందర్భంలో దావీదు వీరందరూ వెళ్ళి వాళ్ళని చంపి అదంతా కూడా దోసుకున్నారు. అంటే దోసుకున్నారు అంటే ఏదైతే పోయిందో దీని గురించే రాయబడింది. డేవిడ్ రికవరేడ్ ఆల్ అని దైవజనుడు భక్త్ సింగ్ గారు రాశారు. తాగుబోతుల సంగతి చూడు ఎట్లుందో. ఇక్కడ ఈ రాజులు కూడా ఏమైపోయినారు? హతులైపోయినారు. అక్కడ బెల్షస్సరు రాజు కూడా ఏమైపోయినాడు? హతులైపోయినాడు. ఇలాంటి దినాల్లో ఉంటుంటే ఇక మనం ఈ వాక్యాన్ని ఎరిగినటువంటి వాళ్ళంగా, దేవుని బిడ్డలంగా మనం కూడా రాజులం, పరలోకపు రాజులం దేవుడు చేసినాడు. కాబట్టి ఈ విధానాన్ని మనం పోగొట్టుకోకుండా దేవుని వాక్యాన్ని ఎరిగి చివరి దినాల్లో ఉన్నాం. కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. కాబట్టి మనము ఇలాంటి పరిస్థితులకు రాకుండా ముందే ఏది మనం దేవునికి అయిష్టమైనది, దేవునికి విరోధంగా జీవిస్తున్నామో దాన్ని విడిచి తీర్మానం చేసుకొని ప్రభు కొరకు మనం జీవించవలసిన వారంగా ఉంటున్నాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, ఈ భాగాన్ని దీవించమని ఇచ్చేందుకు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.